బొమ్మూరు కలెక్టరేట్ సమావేశ మందిరంలో బాణసంచా తయారీదారుల సంఘాల ప్రతినిధులు, సమన్వయ శాఖల అధికారులతో కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వ మార్గదర్శకాలు ఖచ్చితంగా పాటించాలని సూచించారు.
ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ, ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం అన్ని బాణాసంచా తయారీ మరియు నిల్వ కేంద్రాల వద్ద భద్రతా ప్రమాణాలు తప్పనిసరిగా పాటించాలని స్పష్టం చేశారు. అనుమతులు జారీ చేసిన వారికి సంబంధించి క్షేత్రస్థాయిలో సమన్వయ శాఖ అధికారులు వ్యక్తిగతంగా పరిశీలన చేశాకే అనుమతులు ఇవ్వాలని ఆదేశించారు. అనుమతి లేకుండా బాణాసంచా తయారీ కేంద్రాలు నిర్వహిస్తే కఠినమైన చర్య కఠినమైన చట్టపరమైన చర్యలు, క్రిమినల్ కేసులు కూడా నమోదు చేస్తామని కలెక్టర్ హెచ్చరించారు. ఈ మేరకు క్షేత్రస్థాయిలో అధికారులు చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. జాయింట్ కలెక్టర్ why Megha Swaroop, అదనపు ఎస్సీ అదనపు ఎస్పీ డి మురళీకృష్ణ, డిఆర్ఓ టి స- సీతారామమూర్తి, ఆర్డీఓలు కృష్ణా నాయక్, రాణి సుష్మిత, జిల్లా ఫైర్ ఆఫీసర్ ఎం మార్టిన్ లూత్ లూథరింగ్ కింగ్, డిపిఓ వి శాంతమణి తదితరులు పాల్గొన్నారు.
అన్నది ఒకటి పెట్టాలి ఆ ఏరియాస్లో. ఇలాంటి లైట్నింగ్ ఇన్సిడెంట్స్ ఏమైనా జరగకుండా ఇన్సిడెంట్స్ జరగవు.
I think owner కూడా మరణించారు. ఆయన కూడా one of the founders of this association అనేది చెప్పారు. సో అలాంటిది మనకు మళ్ళీ రిపీట్ అవ్వకూడదు, అలాంటి ఇబ్బంది ఎవరికి రాకూడదు అంటే ఏం చేయాలి అనేది మీరు చెప్పండి. మనం మళ్ళీ అలాంటి రిపీట్ ఇన్సిడెంట్స్ అవ్వకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనే అవ్వకూడదు. So joint inspection teams at different levels వేశారు. జేసీ గారు చెప్తారు. జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్స్ మళ్ళీ ఒకసారి వచ్చి చెక్ చేస్తారు. బట్ మీ వైపు నుంచి మీరు చెప్పండి, ఏం చేస్తే అలాంటి ఇన్సిడెంట్స్ రాకుండా ఉంటాయి? అండ్ కొన్ని చోట్ల మినిమం నామ్స్ కూడా ఫాలో అవ్వట్లేదు. షాప్స్ మధ్యన డిస్టెన్స్ సరిగ్గా లేదు. వెంటనే మనం చేసిన వెంటనే స్టోరేజ్ దూరం పెట్టకుండా ఎక్కడికక్కడైతే మనం మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నామో అక్కడే పెట్టేసి స్టోరేజ్ లేట్గా తీసుకెళ్ళాం. ఇలాంటి ఇష్యూస్ వస్తా ఉన్నాయి ఫీల్డ్ అని చెప్పారు.
జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్స్ ని వేయడం జరిగింది. Divisional level headed by R D O, D S P and respective అక్కడ ఉన్న divisional fire officer and deputy electrical engineer అన్నది ఆ- ఆ డివిజనల్ లెవెల్ టీమ్ అన్నది మాకు సూపర్వైజ్ చేస్తుంది. అండ్ అలానే మండల స్థాయికి వస్తే మన తహసీల్దార్స్, అక్కడ ఎస్ఐ కానీ ఆర్ఎస్సిఐ అండ్ అక్కడ ఉన్న అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఎలక్ట్రిక్ ఇంజనీర్ అందరు కూడా జాయింట్ గా వెళ్ళి యూనిట్స్ అన్ని కూడా ప్రతి ఒక్క యూనిట్ ని ఇన్స్పెక్ట్ చేస్తారు. అండ్ ఏదైనా అన్అథరైజ్డ్ గా రన్ అవుతున్నవన్నీ కూడా వాటి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు బుక్ చేయమని చెప్పాము.